నేను nellore ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎక్కడైతే కాలువలు ఉన్నాయో ఇప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి ఉన్న పారుదల కాలువలు అవి. ఆ కాలువల మీద ఆక్రమించేసుకున్న వాళ్ళు మీకే మీరే ఖాళీ చేయండి, మీకే మీరే. పేదలు నిరుపేదలు అంటే వాళ్ళకి ఆల్టర్నేట్ చూపిస్తాం, వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసే నేను ఖాళీ చే దాన్ని వైడెన్ చేస్తా. పేదలు నిరుపేదలకు మాత్రం ఆల్టర్నేట్ చూపించి వాళ్ళని సంతోషంగా షిఫ్ట్ చేయించి ఆ తర్వాత దాన్ని కూలుస్తాం. అలా కాకుండా పార్టీ వాళ్ళైనా ఎవరైనా ఆక్యుపై చేసుకొని ఉంటే వాళ్ళు మీకే మీరే వాటిని ఖాళీ చేసుకోండి. లేకుంటే ఆపరేషన్ బుడమేరు అనేది రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇంప్లిమెంట్ చేస్తాం, చేయక తప్పదు. బుడమేరు మీద ఒక ఐదు వందల మంది ఆక్యుపై చేసుకున్నందువల్ల ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు. ఏడు లక్షల మంది నిద్రాహారాలు లేకుండా సీఎం గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ దాని మీద వర్క్ చేస్తే పదకొండు పదకొండు రోజులకి ఒక ఇరవై ఎనిమిది డివిజన్లు క్లియర్ అయినాయి. పంతొమ్మిదో రోజుకి మొత్తం క్లియర్ అయింది. కాబట్టి అటువంటిది మళ్ళీ మన nellore లో జరగకూడదు. మీకు అందరూ తెలుసు, రెండు వేల పదిహేనులో nellore లో జరిగింది. nellore లో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా నీళ్ళు వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే కొన్ని canals ని ఆక్యుపై చేశారు. వాటినన్నింటినీ నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకే మీరే వైదొలగండి, లేదంటే ఆపరేషన్ బుడమేరు యాక్షన్లో చేయబోతున్నాం. అందువల్ల దయించి అందరూ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా మన మున్సిపాలిటీ ఒక మంచి మున్సిపాలిటీగా చేస్తాం. గతంలోలాగా ఫండ్స్ ఉంటే ఎవరికి యాక్చువల్గా అన్నీ స్టార్ట్ చేస్తాం, వన్ బై వన్ చేసుకొస్తున్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా యాక్చువల్గా అది పూర్తి చేయాలా. యాక్చువల్గా వాళ్ళని ఈ మధ్య ఒక వన్ మంత్ నుంచి పిలిచి మాట్లాడుతూ, వాడు సార్ గత ప్రభుత్వం పైసా ఇవ్వలేదు, కొంతన్నా మీరు రిలీజ్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తామంటే ఒక పదిహేను కోట్లు యాక్చువల్గా అండర్